హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. పొద్దు పొద్దున్నే మన చిన్న వీడియో ఏంటంటే, పిల్లలు అయితే ఈరోజే స్కూల్కి స్టార్ట్ అవుతున్నారు ఫ్రెండ్స్, వెళ్తున్నారు. అందుకని ఇంకా నాకైతే తప్పదు కదా, ఇంకైతే తప్పదు కదా ఫ్రెండ్స్. ఎన్ని రోజులు అయితే జరిగిపోయింది, పొద్దు పొద్దున్నే లేయాలి. ఈరోజు రేపు వచ్చేసి మధ్యాహ్నం వరకే ఉందంట, క్యారీ అయితే తీసుకెళ్ళలేదు. అందుకని పొద్దున్నే లేచి టిఫిన్ అయితే చేసినాను ఫ్రెండ్స్. టిఫిన్ చేసేసి పిల్లలు వెళ్ళిపోతారని ఏం చేసినా చూడండి, టిఫిను ఇడ్లీలు చక్కగా వచ్చేసినాయి. నేనైతే రవ్వ వేసి ఇడ్లీ పెడతా కాబట్టి చాలా బాగా వస్తాయి. పల్లీల చెట్నీ చేసిన పిల్లలకి. ఇదైతే ఏంటి అనుకుంటున్నారా? మా ఆయనకైతే రాగి జావ కాంచిన ఫ్రెండ్స్. ఆయన రోజు రాగి జావ అయితే ఒక గ్లాస్ తాగుతాడు. టిఫిన్ తింటే 9 గంటలప్పుడు అట్టా 2 దోశలు తింటాడు, లేకపోతే అది కూడా తినడు. రాగి జావ అయితే కంపల్సరీ. సంజయ్ అయితే స్కూల్కి రెడీ అయినా చూడండి, ఎన్ని రోజుల తర్వాత స్కూల్కి వెళ్తున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉండారు? బాగుండారు. మేమైతే స్కూల్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
ఈ మధ్య 50 రోజులు ఎంజాయ్ చేసినారు. ఇప్పుడు ఈరోజు అయితే స్కూల్కి పోవాలంటే లేయాలంటే మజ్జుగా ఉండదు. చిట్టుతల్లి అయితే నేను వెళ్తాను, నేను వెళ్తాను, నేను వెళ్తా అంటుంది. వెళ్తావా చిట్టుతల్లి? నువ్వు కూడా పోతావా స్కూల్కి? లాంగా దించు కిందికి, పోతావా? పోతావు. నువ్వు తింటే కదా ఫస్ట్ పోయేదే, నోట్లోనే పెట్టుకుంటే 4 ముద్దలు 4 గంటలు ఏం పోతావు? బిన్ని బిన్న తినలేవు, తినాలి కదా. తింటావా? బ్రష్ చేయలే కదా ఇంకా నువ్వు, మరి బ్రష్ చేసిన తర్వాత తినాలి, సరేనా? చెప్పు, స్కూల్కి వెళ్తున్నాను.
నేనైతే స్కూల్కి వెళ్తున్నా ఫ్రెండ్స్ ఇప్పుడు.
50 రోజులు బాగా క్రికెట్ ఎంజాయ్ చేసినాడు, ఈరోజు అయితే వెళ్తున్నాడు. ఇది ఫ్రెండ్స్ పొద్దున్న వీడియో. నేనైతే పిల్లలకి టిఫిన్ పెట్టేసి చూడండి ఎంత బాగా వస్తున్నాయి. కనీసం దీనికి కూడా అంటుకొని కూడా అంటుకోవు. నేను పిండి ఆడించుకొని మళ్ళీ నైట్ రవ్వ కలిపి పెట్టుకుంటాను ఫ్రెండ్స్, అందుకే చక్కగా వచ్చేస్తాయి. ఇంకా సోమవారం నుంచి క్యారీ చేయాలి కదా అన్నం కూడా. సోమవారం నుంచి టిఫిన్ చేయాలి, అన్నం చేయాలి, కూరలు చేయాలి. పొద్దున్నే మళ్ళీ నాకు గేదెలు ఉన్నాయి, గేదెలతోనే నాకు సరిపోతుంది.
ఇది
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చేసినాయి. టాప్సీ కూడా రెడీ అయిపోయింది.
ఇది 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 తింటున్నా.
ఇడ్లీ పెడతా ఉన్నానా, తిని పెడతాను, అందరికి పెట్టేస్తాను. టైం ఎంత అయింది? ఆటో అయితే 7:30కు వస్తాననింది. 7:30కు.
తాప్సీ, ఇదో ఇదిరా. ఇడ్లీ బాగుంది నాన్న, తినండి నువ్వు కూడా.
హాయ్ ఫ్రెండ్స్, స్కూల్కి వెళ్తున్నాం.
స్కూల్కి వెళ్తున్నాము. బొట్టు పెట్టుకోలేదు ఏమి ఇంకా?
పెట్టుకుంటాము, జడేసుకుంటాను.
Good morning.
Good morning friends.
Okay friends, bye. మరి మా ఛానల్ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
అమ్మే పొద్దున్న ఏమే?